Repe margasira మాసంలో మొట్టమొదటి శుక్రవారం. రేపు గోమాతకి వీటిలో ఏవి తినిపించినా సరే మీ అదృష్టం అనేది ఖచ్చితంగా తిరుగుతుంది. అంటే మీకు దశ పడుతుంది, మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. ఇక మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంది. అలానే మనం మొన్నటి వరకు కార్తీక మాసాన్ని ఎంతో ఘనంగా జరుపుకొని కార్తీక మాసంలో అనునిత్యం దీపాలను వెలిగించాము. కార్తీక మాసం దీపాలు వెలిగించడానికి ప్రత్యేక మాసం. ఇక కార్తీక మాసం ముగిసిన వెంటనే మార్గశిర మాసం కూడా మొదలవుతుంది. ఈ మాసం లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసం. లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక సాక్షాత్తు నారాయణుడే మనకు మార్గశిర మాసంలో పూజ చేస్తే ఆ పూజలను స్వీకరించి దానికి తగిన ఫలితాన్ని ఇస్తాను అని చెప్పినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అయితే అత్యంత పవిత్రమైనటువంటి ఈ మార్గశిర మాసంలో మరి గోమాతకి ఏది తినిపించాలో తెలుసుకుందాం. సహజంగా గోమాత అంటేనే సాక్షాత్తు నేలపై వెలిసిన లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గోమాతకి పూజ చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధలు, ఎంత ఘోరమైనటువంటి శనీశ్వరుని బాధలు, దుష్ప్రభావాలు, జాతకంలో దోషాలు, ఏలినాటి శని తరతరాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే గోసేవ చేసుకోవాలి అని పండితులు చెబుతున్నారు. విద్యపరంగా ఏవైనా ఆటంకాలు ఉన్నా సరే చాలామంది కష్టపడి చదివినప్పటికీ ఉద్యోగం అనేది రాదు. అలా ఉద్యోగం రాక చాలామంది నలిగిపోతూ ఉంటారు. వారి కష్టానికి శ్రమకు తగిన ప్రతిఫలం లభించదు. అంతేకాదు, ఉద్యోగం రావడానికి కొన్ని దుష్టశక్తుల ప్రభావాలు, జాతక దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం వంటివి కారణం అవుతూ ఉంటాయి. అలాంటి గ్రహ దోషాలు, జాతక దోషాల నుండి విముక్తిని కలిగించి వెంటనే ఉద్యోగం వచ్చే విధంగా కూడా గోమాత దీవిస్తుంది. గోసేవ చేసిన వారు ఎప్పటికీ కూడా పేదరికం అనుభవించరు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే గోమాతను పూజ చేస్తే చాలు, అన్ని సమస్యలు, దరిద్రాలు తొలగిపోతాయి. పిల్లలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా బాగా రాణిస్తారు. అంతేకాదు, కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, వ్యాపారంలో ఏవైనా కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నా, ధనాకర్షణ లేకపోయినా అందులో కూడా విజయం సాధిస్తారు. ఇక కుటుంబంలో పదే పదే గొడవలు వస్తున్నవారు, దాంపత్య జీవితంలో అన్యోన్యత లేనివారు కూడా గోసేవ చేసుకుంటే అన్యోన్యత కలుగుతుంది. చీటికి మాటికి గొడవలు పడుతూ ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటారు కొందరు. కుటుంబంలో ఒకరికి ఒకరి అస్సలు పడనే పడదు. కుటుంబ పరంగా ఎప్పుడూ కలహాలు ఉంటూనే ఉంటాయి. అలా ఉండేవారు కూడా ఈ మార్గశిర మాసంలో వచ్చిన మొట్టమొదటి శుక్రవారం రోజు గోమాతకి వీటిలో ఏ ఒక్కటి పెట్టినా సరే మీరు అనుభవిస్తున్న కష్టాల నుండి విముక్తిని పొందుతారు. దాంపత్య జీవితంలో మంచి అన్యోన్యత ఏర్పడుతుంది. ఇక గోమాతకి ఏవి పెడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. హిందువులు ఆవును పవిత్రంగా భావిస్తూ ఉంటారు. గోమాతగా భావించి వాటికి పూజలు చేస్తారన్న విషయం అందరికీ తెలిసినదే. అయితే ఆవును పూజిస్తే ఎంతో పుణ్యం వస్తుందని నమ్ముతూ ఉంటారు. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ఆవుని పూజిస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఒక్కొక్క మాసంలో ఆవుని పూజించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అందులోనూ మార్గశిర మాసం అంటే లక్ష్మీనారాయణలకు ఎంతో ఇష్టమైనటువంటి మాసం. అయితే ఈ avuki ఏ ఆహారాలు ఈ మాసంలో పెట్టాలి? ముఖ్యంగా రేపు శుక్రవారం ఏ ఆహారాన్ని avuki పెడితే అదృష్టవంతులుగా మారుతారో ఇప్పుడు తెలుసుకుందాం. గోమాత కనిపిస్తే వాటిని బట్టి ఫలితాలు ఉంటాయి. గోమాతకి ఏది తినిపిస్తే వాటిని బట్టి కూడా ఆ ఫలితాలు అనేవి ఉంటాయి. గోమాత అనునిత్యం మన ఇంటి లోపలికి వస్తే గనక, అంటే మన ఇంటి ఆకిట్లకు వస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని అర్థం చేసుకోవాలి. అలా శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే ఏ ఆహారం ఎలాంటి ఫలితాలను కలగజేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. 1, గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే ఆధ్యాత్మిక పరంగా ఎంతో మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మీ యొక్క ఇంట్లో దైవాకర్షణ జరుగుతుంది. మీ ఇంట్లో ఉండే వ్యక్తులలో ఆధ్యాత్మిక భావం అనేది పెరుగుతుంది. అంతేకాదు చెడు ఆలోచనలు తగ్గిపోతాయి. ఉన్నతమైన ఆలోచనల వైపు సత్మార్గంలో నడుచుకుంటారు. అలానే సన్మార్గంలో నడుచుకోవటమే కాదు, దైవం యొక్క భక్తి శ్రద్ధ పెరుగుతుంది. కాబట్టి దైవానుగ్రహం కూడా సులువుగా కలుగుతుంది. ఇక రెండవది, శత్రువులు గనుక ఉంటే ఆ శత్రువుల బారి నుండి బయటపడాలి అంటే, శత్రువులు కూడా మిత్రులుగా మారాలి అంటే గోమాతకు ఈ మాసంలో ఒక్కసారైనా సరే దోసకాయను పెట్టాలి. దోసకాయను తినిపించటం వల్ల దీంతో శత్రు బాధలు నివారణ అవుతాయి. అంతేకాదు వారు మీకు మిత్రులుగా మారుతారు. వారు పన్నిన కుట్రలు మొత్తం కూడా వారికి తిప్పి తిప్పి కొడతాయి. మీకు శత్రువులు ఎవరున్నా సరే వారి నుండి ఎలాంటి భయం కూడా ఉండదు. ఇక మూడవది, గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. బెండకాయలు తినిపించడం వల్ల మీలో మీకే తెలియని శక్తి, ధైర్యం అనేది వస్తాయి. అలానే మీకు ధైర్యం వల్ల ఏదైనా సాధించగలమనే నమ్మకం కూడా కలుగుతుంది. అంతేకాదు కావలసినంత ధైర్యంతో పాటు మంచి విషయాలపై అడుగులు వేస్తూ ఉంటారు. ఇక నాలుగవది, బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందులను తినిపించాలి.
కందులు గనుక మీ దగ్గర లేకపోతే కందిపప్పును నానబెట్టి మరుసటి రోజు తినిపించినా పర్వాలేదు. ఇక ఐదవది, కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబంలో గొడవలు పడుతున్నవారు, ఎప్పుడూ మనశ్శాంతి లేదు అనుకున్నవారు ఈ ఒక్కటి తినిపించండి. మీ ఇంట్లో ఇక గొడవలకి స్థానం అనేది ఉండనే ఉండదు. ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గొడవలు పడుతూ ఉంటే ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు కదా. అందుకే ఆ గొడవల నుండి విముక్తి ఖచ్చితంగా కలగాలి అంటే నానబెట్టిన పచ్చి శనగలను గోమాతకి తినిపించాలి. ఇలా నానబెట్టిన శనగలను గోమాతకి తినిపించటం వల్ల ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా సరే అవన్నీ కూడా కుదుట పడతాయి. అంతేకాదు, ఇక గొడవలు అనేవి మీ ఇంట్లో అసలు రానే రావు. ఖచ్చితంగా గోసేవ చేస్తే మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. కానీ ఎక్కువ గొడవలు ఉంటే గనక మీరు అంటే ప్రతి వారం, ప్రతి శుక్రవారం కావచ్చు, లేదా ప్రతిరోజు కావచ్చు, 5 రోజుల పాటు అలానే నానబెట్టినటువంటి శనగలను తినిపించాలి. ఇక ఆరవది, పిల్లలు విద్యారంగంలో ఎదగాలి అంటే వారి యొక్క తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టినటువంటి పొట్టు పెసరపప్పుని తినిపించాలి. ఇలా చేయటం వల్ల వారి పిల్లలు వృద్ధిలోకి వస్తారు, బాగా చదువుతారు. ఏడవది, గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే గనక ఇక మీకు ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఎనిమిదవది, vidya ఉద్యోగపరంగా అంటే ఉద్యోగం రాకుండా బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు విశ్వాసంతో అంటే నమ్మకంతో మీరు గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టాలి. ఇలా 9 రోజులు పెడితే గనక ఖచ్చితంగా ఉద్యోగపరంగా ఏదో ఒక విషయం తేలుతుంది, మీకు ఉద్యోగం అనేది వస్తుంది. కష్టపడిన వారికి ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది. ఇకపోతే తొమ్మిదవది వచ్చేసి గోమాతకి ధనం బాగా సంపాదించాలి అనుకునేవారు గోమాతకు మినప్పిండిని బెల్లంతో కలిపి పెట్టాలి. ఇక 10వది, మానసిక ప్రశాంతత కావాలి అనుకునేవారు గోమాతకి దొండకాయలు పెట్టాలి. అలానే 11వది, గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవిని పొందుతారు. 12వది, సంతానం కోసం వేచి చూస్తున్నవారు గోమాతకి వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. అలానే వ్యాపారంలో వృద్ధి జరగాలి అన్నా, వ్యాపారంలో బాగా విజయం సాధించి సంపాదించాలి అన్నా సరే గోమాతకి ప్రతిరోజు క్యారెట్లను తినిపించాలి. 14వది, నరఘోష ఎక్కువగా ఉండి సతమతమవుతున్న వారు బంగాళదుంపలను తినిపించాలి. 15, వివాహం కాని వారు గోమాతకు టమాటోలను తినిపించాలి. ఇక 16వది వచ్చి గోమాతకి బీట్రూటు పాలకూర తినిపించిన వారు అధిక ధనవంతులు అవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. 17, గోమాతకు నానబెట్టిన మినుములను తినిపిస్తే గనక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, తద్వారా మీరు ఏదైనా సాధించగలుగుతారు. 18, గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. ఇక 19, తోటకూరను తినిపించాలి. తోటకూరను తినిపించటం వల్ల మీ యొక్క కోపంతో పాటు మీకు ఉండే మానసిక రుగ్మతలు కూడా తొలగిపోతాయి, మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇక 20, గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి ప్రతిష్ట లభిస్తుంది. 21, నానబెట్టిన బొబ్బర్లను గోమాతకి పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. ఇక గోమాతకి 22 ఏది పెట్టాలి అంటే నానబెట్టిన ఉలవలు కనుక గోమాతకి పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. అంటే చాలామందికి వృత్తి అనేది నిలకడ ఉండదు. ఇలా job వచ్చి అలా పోవటం, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యల నుండి విముక్తిని పొందవచ్చు. ఈ విధంగా గోమాతకు ఒక్కొక్క ఆహారం పెట్టడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.